Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము శక్తి కలిగిన వారము. క్రైస్తవులు శక్తి కలిగిన వాళ్ళు. అనేక రకాలైన శక్తులు ఉన్నాయి. అందులో కొన్ని శక్తులను గురించి జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. అయితే దేవుడు ఈ శక్తులన్నీ మనకు ఇచ్చిన కారణము సంఘ క్షేమము కోసము అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ వివిధ రకాలైన శక్తి కలిగిన శక్తివంతులమైన మనకు ఉండవలసిన లక్షణము యేసుక్రీస్తు ప్రభు వారి వలె సాత్వికము, దీన మనస్సు ఉండాలి. అది ప్రాముఖ్యమైనది. అంటే ఇచ్చిన శక్తులను బట్టి అతిశయించకూడదు. అవి మనవి కాదు, దేవుడు ఇచ్చాడు కాబట్టి దేవుని నామమే మహింపరచబడాలి. కాబట్టి ఆ విషయాన్ని గుర్తు చేయాలి అని ఈరోజు దేవుడు తలంపించాడు. కాబట్టి గమనించండి, మనకిచ్చిన శక్తులను బట్టి మనం అతిశయించకూడదు. యేసుక్రీస్తు ప్రభు వారి వలె తగ్గించుకొని ఉండే స్వభావంలో దీన మనసు సాత్వికంలో ఉండాలి. సరే, ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకున్న కొన్ని మాటలను కొన్ని శక్తులను గమనించినట్లయితే పరిశుద్ధాత్మ శక్తి, వాక్యం అనే శక్తి, ప్రార్థన అనే శక్తి, సువార్త శక్తి, యేసు ప్రభు యొక్క రక్తం అనే శక్తి, సహవాసం అనే శక్తులను గత వీడియోల్లో చూసాం. ఈ రోజున మరొక శక్తిని గురించి, మన వద్దనున్న మరొక అద్భుతమైన శక్తిని గురించి చూడబోతా ఉన్నాం. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10, 11 వచనాలు. అందుచేత పరలోకమందు ఉన్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలు యేసు నామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. గమనించారా? మన దగ్గర ఉన్న శక్తి యేసు క్రీస్తు అను నామము. ఆయన పేరులోనే ఉంది అద్భుతమైన శక్తి. చూసాం కదా, 10వ వచనంలో ఏమున్నది? యేసు నామమున వంగుట, అట్లాగే అన్ని నామముల కన్నా పైనామము. ఈ నామానికి సమానమైన నామము ఇంకా ఏమీ లేదు. ఆ నామములో అద్భుతమైన శక్తి ఉన్నది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఎంత గొప్ప శక్తి ఉన్నది అంటే ఇప్పుడు చూద్దాం. అపోస్తలుల కార్యములు 4వ అధ్యాయము 12వ వచనం. 4వ అధ్యాయం 12వ వచనం. మరి ఎవని వలనను రక్షణ కలుగదు?
ఈ నామముననే మనము రక్షణ పొందవలెను, కానీ ఆకాశము క్రింద ఇవ్వబడిన, క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమునను రక్షణ పొందలేము. ఈ నామమును, యేసు నామములో మాత్రమే రక్షణ ఉంది. ఆ రక్షణ అనేది అద్భుతమైనది, అమూల్యమైనది, అసాధారణమైనది, మానవునికి గ్రాహ్యము సంపూర్ణంగా కాలేనిది. ఆ రక్షణను గురించి పరలోకంలోకి వెళితే కానీ తెలుసుకోలేము. అంత అద్భుతమైన రక్షణ యేసు ప్రభు నామంలోనే ఉంది. చూడండి, ఇంకొక వచనాన్ని మీ గమనం, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 38వ వచనం. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి. కాబట్టి రక్షణ రావడానికి ఆధారము యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమే. కాబట్టి ఆ నామము వలననే మనకు బాప్తిస్మము, ఆ నామము వలననే రక్షణ, ఆ నామము వలననే తండ్రి కుమార పరిశుద్ధాత్మలు మనలో వసిస్తారు, ఆ నామము వలనే మనము ఎత్తబడతాము, ఆ నామము వలనే దేవునితో పాటు సదాకాలము ఉంటాం. అద్భుతమైన నామం అది మన దగ్గర ఉంది, శక్తివంతమైన నామం. చూడండి, ఇంకొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. అపోస్తలుల కార్యములలోనే 3వ అధ్యాయం 6వ వచనం, 3:6. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. ఏమంటున్నాడు చూడండి, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి. ఈ నామము ద్వారా ఇక్కడ మనం గమనించినట్లయితే కుంటివాడైన ఒక మనుష్యుడు, దేవాలయం వద్ద అడుక్కుంటూ ఉన్న మనుషుడు, అతను లేవలేడు, నడవలేడు. అలాంటి మనుషుడు ఎదురు చూస్తా ఉన్నాడు ఏమన్నా దొరుకుతుందేమో అని. కానీ పేతురు అంటూ ఉన్న మాట, వెండి బంగారములు మా యొద్ద లేవు. వెండి బంగారము, ఆస్తి, ఐశ్వర్యము, సంపద, వీటన్నింటికన్నా కూడా అద్భుతమైన నామము యేసు ప్రభు. ఆ నామము కలిగిన మనము ఎంత ధన్యులమంటే అంత ధన్యులం. ఆ నామమున చూడండి, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి అద్భుతం జరిగింది. చూడండి, ఆ తర్వాత వాడి కుడిపై పట్టుకుని లేవనెత్తిన వాడు, పాదములు చీలమండలను బలం పొందిన వాడు దిగ్గున లేచి నిలచి నడిచెను, నడుచుచు గంతులు వేయుచు దేవునిని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. ఎంత అద్భుతం అంటే ఆ నామములోనే అద్భుతమైన హీలింగ్ పవర్ ఉంది.
స్వస్థపరచు శక్తి ఆ నామములోనే ఉంది. కాబట్టి ఆ నామము ఉచ్చరిస్తూ ఉన్నాము అంటే బహు జాగ్రత్తగా ఉండాలి, బహుశక్తి అందులో ఉన్నది. ఆ నామాన్ని ఉచ్చరించడానికి అవసరమైన పవిత్రతను కూడా మనం కలిగి ఉండాలి. యేసు ప్రభు నామము ద్వారా స్వస్థత. అట్లాగే చూడండి, మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. అపోస్తుల కార్యములు స్వస్థత మాత్రమే కాదు, 4వ అధ్యాయం 30వ వచనం, అపోస్తుల కార్యములు 4:30, రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక్రియలను మహత్కార్యములను చేయుటకు నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యంగా నీ వాక్యం బోధించినట్లు అనుగ్రహించుము. ఈ నామము ద్వారానే. చూడండి, నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలు, మహత్కార్యములు. ఆ యేసుక్రీస్తు ప్రభు నామము వలన సూచక క్రియలు చేశారు శిష్యులు, ఆశ్చర్య కార్యాలు చేశారు, మహత్కార్యాలు చేశారు. చనిపోయిన వాళ్లను సహితము ఆ నామము ద్వారా లేపారు. ఆ నామము కొరకై వారు తమ సర్వస్వాన్ని కూడా అప్పగించుకున్నారు. అంత గొప్ప నామము యేసు ప్రభు నామము. ఆ నామము మన వద్దనే ఉన్నది, మనకిచ్చాడు దేవుడు. చూడండి, మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. యోహాను సువార్త 14:14. యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనం. నా నామమున అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. కాబట్టి మనము చేయు ప్రతి ప్రార్థనకి ఆధారము యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమే. మనం చేస్తూ ఉన్న ప్రార్థనలో చివరిలో అంటూ ఉన్నది, చివరిలో చెప్పవలసినది అనవలసినది అంటూ ఉన్నది కూడా యేసుక్రీస్తు ప్రభు వారి నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆ నామము ద్వారానే దేవుని వద్ద నుండి ప్రతి విధమైనది కూడా మనము పొందుకోవడానికి అర్హులమవుతాం. మనము చేసిన ప్రార్థనలకు జవాబు ఇవ్వటం కొరకై మనకు విజ్ఞాపనముగా ఆ నామము కలిగిన యేసుక్రీస్తు ప్రభువే తండ్రి కుడిపార్శ్వమున మన ప్రార్థనలన్నింటినీ కూడా ఆయన ద్వారా వెళ్ళుట కొరకై నిత్యము విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఇంత అద్భుతమైన నామం. కాబట్టి ఈ నామము ద్వారానే మనకు సమస్తము సాధ్యమవుతుంది.
కాబట్టి ఆయన నామములోనే మనము ప్రార్థన చేస్తాము. ఆయన నామములో ఏది అడిగినా కూడా అది మనకు సమస్తము లభ్యమవుతుంది. చివరిగా మరొక విషయాన్ని జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. చూడండి, మార్కు సువార్త 16వ అధ్యాయం 15 నుండి చదువుతున్నాను. ఇది అందరికీ ఎంత అద్భుతమైన వాక్యం అంటే, రక్షింపబడిన వాళ్ళందరికీ, యేసు ప్రభువును అంగీకరించిన వాళ్ళందరూ పొందకోవు అద్భుతమైన శక్తి ఆయన నామం ద్వారా మనం పొందుకునే శక్తి. చూడండి, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనపడును. ఆ తర్వాత చూడండి, జాగ్రత్తగా గమని, ఏవనగా నా నామమున, అంటే యేసుక్రీస్తు ప్రభు వారి నామములో రక్షింపబడిన నీవు నేను మనందరికీ అద్భుతమైన శక్తి దేవుడిచ్చాడు. ఏమిటది? ఇప్పుడు చదువుతున్నాను చూడు. నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాటలాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనదేది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. కాబట్టి రక్షింపబడిన యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన వాళ్ళమైన మనము దయ్యాలను వెళ్ళగొట్టగలిగిన శక్తి కలిగిన వాళ్ళము, క్రొత్త భాషలు మాట్లాడగలిగిన శక్తి కలిగిన వాళ్ళము, పాములను ఎత్తి పట్టుకోగలిగిన శక్తి, మరణకరమైనది ఏది త్రాగినా కూడా మనల్ని ఏమి చేయలేని శక్తి. అట్లాగే రోగుల మీద మన చేతులు ఉంచినట్లయితే వారి రోగాలు విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. అంత అద్భుతమైన నామం. ఈ నామము పేరు ఉచ్చరిస్తే చాలు, దయ్యములు వణికి పారిపోయి వెళ్ళిపోతాయి. ఆ నామము మన దగ్గర ఉంది. ఆ నామమే ఒక గొప్ప శక్తి. కాబట్టి మనకిచ్చిన శక్తులన్నీ కూడా దేవుని మహిమార్థమై వాడుకోవాలి తప్ప మన అతిశయానికి కారణం కాకూడదు. యేసు ప్రభు దేవుడై ఉండి సర్వశక్తి సంపూర్ణుడై ఉండి దీనుడుగా సాత్వికుడుగా ఉన్నాడు. అట్లాగే మనము దీనత్వము సాత్వికాన్ని కలిగి ఉండి ఈ శక్తుల ద్వారా ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనము ఉపయోగపడాలి. ఈ శక్తుల ద్వారా మనము సంఘక్షేమము కొరకు, సంఘాభివృద్ధి కొరకు ప్రయాసపడు వాళ్ళంగా ఉన్నట్లుగా దేవుడు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభువా, మీరు ఇచ్చిన అనేక శక్తులను జ్ఞాపకం చేసుకోవటంలో సహాయం చేస్తున్నారు. ఇది నాన్న యేసు ప్రభు యొక్క నామములో ఉన్న శక్తిని జ్ఞాపకం చేసుకోవడానికి సహాయం చేశారు. అందుని బట్టి స్తుతిస్తూ ప్రభు, ఆ నామము ద్వారా ఇప్పుడు వింటూ ఉన్న ప్రతి వారికి కూడా సర్వ సమృద్ధి, వారి అవసరతలన్నీ కూడా తీర్చబడినట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.